కాంగ్రెస్ పార్టీ యువజన అధ్యక్షులు గుడుగుల శ్రీనివాస్ ఆధ్వర్యంలో ప్రజావాణిలో జిల్లా ఏఓ మసూర్ అహ్మద్ కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ యువజన అధ్యక్షులు గుడుగుల శ్రీనివాస్ మాట్లాడుతూ బీసీఏ సిక్కి లీగర్ కులానికి చెందిన సిక్కుల వారు 19వ వార్డు రాజీవ్ గృహ కల్పాలో గత 4 సంవత్సరాలుగా 10 కుటుంబాలకు చెందిన సభ్యులు రాజీవ్ గృహ కల్పలో నివసిస్తున్నారని, వీరికి ప్రత్యేకంగా డబుల్ బెడ్రూమ్ కానీ ఉండడానికి నివాసం కల్పించే వరకు రాజీవ్ గృహ కల్పాలోనే ఉంచాలి అని తెలిపారు. ఇటు విషయంపైన ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రజావాణిలో వినతిపత్రం ఇవ్వడం జరిగిందని తెలిపారు. వీరు ఉంటున్న ఇళ్లలోకి కొంతమంది వచ్చి ఇల్లు ఖాళీ చేశామని బలవంతం చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో శ్యామ్ సింగ్, బల్బర్ సింగ్, జీవన్ సింగ్, మనోహర్ సింగ్, పూనం సింగ్, జగజీవ్ సింగ్, దీపా, మహేందర్, సయ్యద్ హిమం, పురాణ్ సింగ్, సిక్కుల కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
చేసి మరి సమాజం సిగ్గుపడే విధంగా, సమాజం తలదించుకునే విధంగా మరి ఒక మహిళని కూడా చూడకుండా వాళ్ళను వివస్త్రలను చేసి మరి వారిపై కారం పొడి చల్లి దాడి చేసిన ఘటన నిజంగా ఇది చాలా సిగ్గుపడాల్సిన విషయం. ఇది మానవ జాతికి మచ్చ తెచ్చేటటువంటి విషయం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఎల్లారెడ్డి నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా ఈ దాడి జరగటాన్ని మన ఎమ్మెల్యే, ఎల్లారెడ్డి నియోజకవర్గ ఎమ్మెల్యే మదన్ మోహన్ గారు దీనిపై స్పందించి మరి ఎల్లారెడ్డి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎస్సీ విభాగం అన్ని మండలాల ప్రెసిడెంట్లకు, అదేవిధంగా ఎస్సీ సెల్ జిల్లా ప్రెసిడెంట్గా నాకు మరి ఆయన వెంటనే ఇన్ఫర్మేషన్ ఇచ్చి దీనిపై స్పందించి మీరు వెంటనే పోలీసులకు చర్య తీసుకునే విధంగా మరి జరిగిన సంఘటన గురించి పూర్తి వివరాలు తెలుసుకొని నాకు వెంటనే తెలియజేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా మరి ఎమ్మెల్యే మదన్ మోహన్ గారి ఆదేశాల మేరకు మేము గత 3 రోజుల క్రితం మరి ఈ విషయం పట్ల పూర్తి సమాచారం ఎమ్మెల్యే గారికి అందించడంతో ఆయన వెంటనే ఎస్పీ గారికి మాట్లాడి మరి ఎవరైతే దాడి చేసిరో వాళ్ళపై కఠినమైన చర్యలు తీసుకోవాలి, మరి నా నియోజకవర్గంలో ఇటువంటి దాడులు జరిగితే సహించేది లేదని చెప్పేసి మరి ఎస్పీ గారితో మన ఎమ్మెల్యే మదన్ మోహన్ గారు మాట్లాడడం జరిగింది. అదేవిధంగా దళిత సంఘాలు కూడా మరి రోడ్ల మీదకి వచ్చి మరి ఎవరైతే దాడి చేసిరో వాళ్ళపై వెంటనే చర్య తీసుకోవాలని చెప్పేసి దళిత సంఘాలు కూడా చాలా ముందుకొచ్చి మరి కంప్లీట్ చేయడం జరిగింది. అదేవిధంగా మరి ఈ విషయం పట్ల స్పందించి మరి ఎవరైతే దాడి చేసిరో మరి గత 3 రోజుల క్రితం 5గురిని అరెస్టు చేయడం జరిగింది. అదేవిధంగా మరి ఐదుగురిని అరెస్ట్ చేసిన తర్వాత మరి ఆ కేసును ముందుకు తీసుకెళ్లి మరి ఈ కేసులో ఎవరైతే ఇంకా ఇన్వాల్వ్మెంట్ ఉన్నారో వాళ్ళను కూడా నిన్న నలుగురిని పట్టుకొని మరి వాళ్ళపై తగిన చర్యలు తీసుకుంటున్నామని చెప్పేసి ఇప్పుడు ఎస్పీ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా మదన్ మోహన్ గారు ఎమ్మెల్యే గారు వాళ్ళ ఆదేశాల ప్రకారం ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి మరి మేడంను కలిస్తే మేడం కూడా చాలా సానుకూలంగా స్పందిస్తూ ఈ విధమైనటువంటి చర్యలు ఎవరు చేసినా కూడా సహించేయలేదని చెప్పేసి తెలియజేయడం జరిగింది. మరి ఈ విషయం పట్ల ఎవరైతే ఈ 9 మంది ఆ దాడికి సంబంధించి ఎవరైతే ఈ కేసులో ఉన్నారో వాళ్ళపై చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా పెట్టడం జరిగిందన్నారు. కాబట్టి మేము ఒకటే చెప్తా ఉన్నాము, గతంలో మరి కేసీఆర్ పరిపాలనలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ అన్న గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరుగుతుంది. మరి ఈ విధంగా దళితుల పట్ల దళితులను కించపరిచే విధంగా దళిత ఈ కేసులో వీళ్ళని ఎవరైతే ప్రలోభ పెట్టిరో ఈ కేసు పట్ల ఈ జరిగినటువంటి దాడి పట్ల ఇంకెవరైతే ఉన్నారో వాళ్ళని కూడా బయటకు తీసి వారిపైన కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఎస్సీ విభాగం ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నాం.